అందరికీ నమస్కారం. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా గొంతుకు హాయినివ్వడమే కాకుండా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఎంతో బాగా ఉపయోగపడే ఈ సింపుల్ అండ్ ఈజీ సూప్ చేయడం కోసం కొన్ని కాలీఫ్లవర్ ముక్కలు, బ్రోకలీ ముక్కలు, క్యారెట్, టమాటా, ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క తీసుకోవాలి. వీటితో పాటు ఎక్కువ ప్రోటీన్ ఉండి రక్తం పట్టడానికి బాగా ఉపయోగపడే రాజ్మా గింజల్ని రాత్రంతా నానబెట్టి మెత్తగా ఉడికించినవి అరకప్పు వరకు తీసుకోవాలి. తర్వాత కూరగాయలు ఉడికించి మిక్సీ పట్టి బ్లెండ్ చేసే పనేమీ లేకుండా సూప్ని చాలా ఈజీగా సింపుల్గా చేయడం కోసం ఇక్కడ నేను Agaro Elite stainless steel soup మేకర్ని వాడుతున్నాను. సూప్ని మనకి కావలసినట్టుగా చేసుకోవడం కోసం ఇలా రకరకాల ఆప్షన్స్తో పాటు మందంగా ఉండే స్టీల్ బ్లేడ్ లోపల రావడం వల్ల మనం కూరగాయల్ని ప్రత్యేకంగా బ్లెండ్ చేసే పని లేకుండా ఇందులో ఇవి ఉడుకుతూ ఉండగానే బ్లెండ్ అయిపోతాయి. ప్రతిరోజు ఒకే రకమైన కూరగాయలు కాకుండా సీజన్ను బట్టి దొరికేవి మీకు నచ్చిన ఎన్ని రకాల కూరగాయలైనా వేసుకోవచ్చు. కానీ బంగాళదుంపలాగా ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండే వాటిని అవాయిడ్ చేయడం మాత్రం మంచిది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను మిరియాల పొడి, ఇవి ఉడకడానికి 1.5 కప్పుల వరకు నీళ్లు కూడా పోసి మూత పెట్టి స్విచ్ ఆన్ చేసుకుని మనకి కావలసిన మోడ్ని ఆన్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్లెండ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసి 15 నిమిషాల పాటు ఉడికించాను. ఇది ఉడికేటప్పుడు చిన్నగా ఉడుకుతున్నట్టు సౌండ్తో పాటు బయటికి ఆవిరి వస్తూ ఉంటుంది. ఇది ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత మూత తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ సూప్ మేకర్ కావాల్సిన వాళ్ళు ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, చెక్ చేయండి. ప్రతిరోజు రాజ్మాలాగా ఒకే రకమైన వాటిని కాకుండా ఏ రకమైన పప్పులు తీసుకున్నా కానీ పొట్టుతో ఉండే వాటిని తీసుకొని నానబెట్టి ఉడికించి వేసుకోవచ్చు. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు టీ కాఫీలకు బదులుగా, ఇంకా రాత్రిపూట అన్నం చపాతీలకు బదులుగా రోజుకొకసారైనా తీసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం చివరిలో కొద్దిగా కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్, కొంచెం నిమ్మరసం పిండుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చుక్క నూనె కానీ అసలు ఏ పిండి వాడకుండా చేసినా ఈ హెల్దీ సూప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.